హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి forty two size forty two size measurement blouse అయితే నేను బ్యాక్ పార్ట్ కటింగ్ విధానం చేస్తున్నాను. మీకు చూపిద్దామని అయితే చెప్తున్నాను. చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫార్టీ టూ సైజు వాళ్ళకి మనం షోల్డర్ ఎంత పెట్టాలి, నెక్ ఎంత పెట్టాలి, ఆర్మ్ డౌన్ ఎంత. పదహారు ఇంచుల హైట్ ఉంది అంటే మినిమం పదిహేను ఇంచుల హైట్కి పదహారు ఇంచులు పెట్టుకున్నాను, ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ అన్నట్టు. దీనికి మనం సిక్స్టీన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా. ప్లస్ మళ్ళీ కింద వచ్చేసి మన నడుము వెస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఇంచులు పది పెట్టుకున్నాను, ఇక్కడ వచ్చేసి ఫార్టీ టూ. ఈ రెండు మీకు నార్మల్గా మీకు మెజర్మెంట్ చేసేటప్పుడు తెలుసు, హైట్ వెస్ట్ లూజు చేసుకుంటారు. ఈ బ్లౌజ్ సైజుకు మనం చెస్ట్ ఎలా పెట్టుకోవాలి అంటే షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, ఎంత పెట్టుకోవాలి. మరి ఫార్టీ టూ అంటే పెద్ద ఉంటుంది కదా అనుకుంటారు కదా, సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకుందాము. ఎందుకంటే కొంచెం లావు ఉన్నది, హైట్ ఉన్నది కాబట్టి సిక్స్ ఇంచెస్ పెట్టి సిక్స్ ఇంచెస్ హామ్ డౌన్ పెట్టేసుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకు షోల్డరు జారది, ప్లస్ మళ్ళీ నెక్ కరెక్ట్ ఫిట్టింగ్ కుదురుతుంది. ఫీట్ లావు ఉండడం వల్ల మనకు నిండుగా ఉంటుంది కాబట్టి ఫీట్ కూడా ఎక్కువ పెట్టుకోవాలి. మరి నెక్ ఎంత పెట్టినా మొత్తం సిక్స్ ఇంచెస్ షోల్డర్లా టూ అండ్ హాఫ్కి ఒక పాయింట్ తక్కువ పెట్టినాను. టూ అండ్ హాఫ్ పెడితే కొంచెం డీప్నెస్కి పడిపోతుంది షోల్డర్ అని ఒక పాయింట్ తక్కువ పెట్టిన, మిగతాది మొత్తం త్రీ అండ్ హాఫ్ ఫీట్ పెట్టేసినాను. ఓకే, మీకైతే ఈ చిన్న డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి.